ప్రకాశం జిల్లాలో ఈరోజు కొనకనమిట్ల మిట్ల మండలంలో పెదారికట్ల గ్రామంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మీకోసం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ అప్పటి వైసీపీ పాలకులు నూతన జిల్లాలకు అన్యాయం చేశారని, అప్పట్లో అరవై మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు నిరాహార దీక్షలు నిర్వహించామని చివరకు పోలీసులను అడ్డుపెట్టి తమని అరెస్టు చేశారని గుర్తు చేశారు. మార్కాపురం నూతన జిల్లాను ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీకి కట్టుబడి ఇప్పుడు మార్కాపురం జిల్లా ప్రకటించారని, ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ వారికి రుణపడి ఉంటారని అన్నారు. అదేవిధంగా ఈ కొనకనమిట్ల మండలంలో సుమారు మూడు వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ నిర్మిస్తున్నామని, త్వరలో వందలాది మందికి ఉద్యోగ కల్పన జరుగుతుందని తెలిపారు.
చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పెట్టుకున్నటువంటి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు వస్తాయి.
పెదారికట్ల ఉన్నా.
మీరు త్వరలో ఇల్లు వస్తాయి కాబట్టి ఆ పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ పొజిషన్ సర్టిఫికేట్లు మీ అవసరమైతే తక్షణమే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరిస్తారు.
నేను మాడతాను నేను మాడతాను.
మీరు ఇమ్మీడియట్ గా వాటిని చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సరే, నేను మాట్లాడతాను.
సుమారు లక్ష ఎనభై వేల రూపాయల సబ్సిడీ వస్తది హౌసింగ్ కి. ఎవరైనా ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు ఉంటే తక్షణమే అప్లై చేసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం.
ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం.